Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అభినందిస్తూ అదిగో ప్రధాన వేదిక దగ్గరకు వేంచేసి ఉన్నారు గౌరవనీయులైన ముఖ్య అతిథి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు.
There, in a short while from now, we would be having the marching by the contingents. Our Honorable Chief Minister, Sir, Shri Revanth Reddy, Sir, is back to the saluting dais. Permission taken, permission granted by Honorable Chief Minister. Marching fast and smart is the parade commander. March past is all about synchronization and teamwork. It is about precision, timing and rhythm. It demands alertness and unspoken coordination, excellent synchronization, swing of arms, and the sounds of their thudding feet.
Parade commander యువ ఐపీఎస్ అధికారి రాహుల్ రెడ్డి గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకొని తమ బృందం దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మార్చ్ పాస్ట్ ఉంటుంది కంటింజెంట్స్. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ ప్రధాన వేదిక దగ్గర ఆసీనులై ఉన్నారు.
The contingent commanders are taking their position, dressing themselves, getting ready for the much long awaited marching.
Look at the beautiful way they are marching. It reminds us of the lyric, Kadam kadam badhaye ja, khushi ke geet gaye ja. Kadam kadam badhaye ja, khushi ke geet gaye ja. ये जिंदगी है कौम की, तू कौम पे लुटाए जा। तू शेर दिल आगे बढ़, मरने से तू कभी न डर। उड़ा के दुश्मनों का सर, जोशे वतन बढ़ाए जा, कदम कदम बढ़ाए जा। The synchronization, the uniformity, the unspoken coordination in every contingent you can see.
కదం కలిపి నడుద్దాం, పదం కలిపి పాడుద్దాం అంటున్న పోలీస్ బ్యాండ్ అద్భుతమైన సంగీతం నేపథ్యంలో సాయుధ బలగాల బృందాలు, అలాగే విద్యార్థిని విద్యార్థుల బృందాలు, మరి జిహెచ్ఎంసీ డిఆర్ఎఫ్ బృందాలు, ఆక్టోపస్ బృందం, మౌంటెడ్ పోలీస్ ఒకదాని వెనకొకటి కదలి వస్తూ ఉన్నాయి. ప్రధాన వేదిక దగ్గర ఉన్నటువంటి మన జాతీయ పతాకకు వందనం సమర్పించేందుకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి వందనం సమర్పిస్తూ ఈ వేదిక ముందు నుంచి సాగుతూ వెళ్తాయి ఈ 10 బృందాలు కూడా. యూనిఫామిటీ అంటే ఏక వస్త్ర ధారణే కాదు, కేవలం ఏక రూపధారణే కాదు, ఒకే రకమైన ఆలోచన. ప్రభుత్వం ఆశిస్తున్న ఫలితాలు ప్రజలకు అందించేందుకు నిరంతరం క్రమశిక్షణతో, సమయ పాలనతో, వ్యక్తిగత సౌఖ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని పక్కకు పెట్టిన పోలీసు బలగాలు ఎంతగా సేవ చేస్తున్నాయో తెలుసు. అలాంటి సేవలకు యావత్ ప్రజానీకం ధన్యవాదాలు అర్పించే సందర్భం ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ మహోత్సవం ప్రధాన వేదిక, ప్రధాన వేడుక. కదిలి వస్తున్నాయి ఒకదాని వెనకొకటి బృందాలు. కేవలం డ్రెస్సులోనే ఏకరూపణ కాదు, ప్రజల అవసరాలు అడ్రస్ చేయడంలో కూడా ఏకరూపంలో
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.